హలో అండి, ఎలా ఉన్నారు? నేను మీ శ్రీనివాస్. ఫస్ట్ టైం మీరు నా వీడియో చూస్తుంటే కనుక, నేను back in India bachelors civil engineering complete చేశాను. అలాగే జర్మనీలో మాస్టర్స్ కంప్లీట్ చేశాను. ప్రస్తుతం నేను జర్మనీలో ఫుల్ టైం జాబ్ చేస్తున్నాను. అలాగే పర్మనెంట్ రెసిడెంట్ హోల్డర్ని. ఈరోజు నేను మీతో డిస్కస్ చేసేది, జర్మనీలో సర్వైవ్ అవ్వాలి అంటే ప్రొఫెషనల్ లైఫ్లో మీకు కావాల్సింది ఎడ్యుకేషన్, అలాగే టెక్నికల్ స్కిల్స్తో పాటు ఈ రెండింటిని డామినేట్ చేసే ఇంకొకటి Soft Skills. మీరు నిజంగా సీరియస్గా ఒక డెవలప్డ్ కంట్రీస్లో లైక్ జర్మనీ లాంటి కంట్రీస్లో ప్రొఫెషనల్గా గ్రో అవ్వాలి అంటే మీ సాఫ్ట్ స్కిల్స్ని కన్ఫర్మ్గా ఇంప్రూవ్ చేసుకోవాలి. మీ లాంగ్ టర్మ్లో మీకు యూజ్ అయ్యేది టెక్నికల్ స్కిల్స్ కన్నా కూడా సాఫ్ట్ స్కిల్స్. సో ఎటువంటి సాఫ్ట్ స్కిల్స్ మీరు నేర్చుకోవాలి, ఎందుకు ఇంపార్టెంటో ఈ వీడియోలో నేను మీతో డిస్కస్ చేస్తాను. అన్నిటికన్నా ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది కమ్యూనికేషన్ స్కిల్స్. మనందరికీ తెలుసు కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంపార్టెంట్ అని. అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ అంటే ఏంటి? ఒక భాషని అనర్గళంగా మాట్లాడటం కాదు, ఎదుటి వ్యక్తికి ఎవరికైతే మనం మెసేజ్ని కన్వే చేస్తున్నామో అతనికి మనం ఏదైతే అనుకుంటున్నామో క్లియర్గా ప్రిసైజ్గా ఇన్ఫార్మ్ చేయటం అనేది కమ్యూనికేషన్ స్కిల్స్. మీరు జర్మన్ వర్కింగ్ కల్చర్లో వర్క్ చేస్తుంటే వీళ్ళ కమ్యూనికేషన్ అనేది చాలా డైరెక్ట్గా ఉంటుంది. కమ్యూనికేషన్ మెథడ్ని మనం తెలుసుకోవాలి. For example, back in India మనం కన్సిడర్ చేస్తే డైరెక్ట్గా చెప్పేది చాలా తక్కువ, ప్రతిదీ కూడా ఇండైరెక్ట్గా చెప్తాం, లేకపోతే బుజ్జగిస్తూ చెప్తాం. ప్లీజ్ ఇలా చేయండి, అలా చేస్తే బాగుంటుంది కదా, ఇలా చేసి ఉండాల్సింది కదా మీరు, ఇలా చేస్తే బాగుండేదేమో అని ఇలాగా ప్రతిదీ కూడా మన ఎక్స్ప్రెస్ చేస్తున్నప్పుడు మనకి ఏం కావాలని ఒక షుగర్ కోటింగ్తో మాట్లాడటం అనేది మనకి అలవాటు. సో మీరు సడన్గా జర్మన్ లాంటి కంట్రీకి వచ్చి ఇక్కడ వర్క్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత మీరు వర్క్ చేస్తుంటే వర్క్ చేస్తున్నానని చెప్తారు. మీ పర్ఫార్మెన్స్ బాగోకపోతే డైరెక్ట్గా మీ ఫేస్ మీద వచ్చి, లేదు నీ పర్ఫార్మెన్స్ బాగోలేదు, నువ్వు ఇంప్రూవ్ చేసుకోవాలి, నువ్వు ఇంప్రూవ్ చేసుకోకపోతే నేను జాబ్లో తీసేస్తాము, ఇలా ప్రతిదీ కూడా డైరెక్ట్గా మాట్లాడతారు. సో ఎప్పుడైతే మనం ఒక ఆల్మోస్ట్ ఒక twenty twenty five years indirect కమ్యూనికేషన్లో బతుకుతామో, ఇలాంటి కల్చర్లో మనం వచ్చినప్పుడు ఆ ప్రొఫెషనల్ లైఫ్లో సెట్ అవడానికి చాలా కష్టపడతాం. సో అందుకనే మనం ఏ కంట్రీకి వెళ్తున్నా సరే ఆ కమ్యూనికేషన్ మెథడ్ మనం తెలుసుకోవాలి. ఆ కమ్యూనికేషన్ మెథడ్ తెలుసుకోకపోతే మీ ప్రొఫెషనల్ లైఫ్లో చాలా ఇబ్బంది ఫేస్ చేస్తారు. మనం ఎలా తెలుసుకోవాలి ఇలా? What is the source? మనకి మనం రిక్వైర్మెంట్స్ తగ్గట్టుగా ప్రిపేర్ అవటం. బెస్ట్ వే నాకు తెలిసినంత వరకు బుక్స్. ఆ బుక్స్ చదవటం ద్వారా కానీ వినటం ద్వారా కానీ మనము ఆ సాఫ్ట్ స్కిల్స్ని అబ్జర్వ్ చేసుకోవాలి. నా దృష్టిలో రెండు రకాల మనుషులు ఉంటారు. మొదటి మనిషి కష్టం వస్తే ఆ కష్టం నుంచి మంచి చెడు నేర్చుకుని తన జీవితాన్ని సరైన మార్గంలో మార్చుకునేవాడు ఒక అతను అయితే, ఇంకొక అతను ఎదుటివాడి ప్రాబ్లంని, ఎదుటివాడి కష్టాన్ని, ఎదుటివాడి చే ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ నుంచి నేర్చుకుని ఆ ప్రాబ్లమ్స్ అతని లైఫ్లో రాకుండా చూసుకునేవాడే అసలైన తెలివైనవాడు. He is the smart guy. So మీరు గనక అలాంటి వాళ్ళే అయితే మీకు ప్రాబ్లం వచ్చేంత వరకు వెయిట్ చేయకుండా అలాంటి ప్రాబ్లమే నాకు వస్తే నేను ఎలా రియాక్ట్ అవ్వాలి అనే ఓ స్మార్ట్ వే ఆఫ్ థింకింగ్ మీరు డెవలప్ చేసుకోవాలి అంటే బెస్ట్ వే బుక్స్ చదవటం లేదా ఆ బుక్స్లో ఉన్న కంటెంట్ని వినటం. దీనికోసం నేను మీకు స్పెషల్గా రికమెండ్ చేసే వెబ్సైట్ ఫిఫ్టీన్ మినిట్స్ ఏఐ. ఇది ఒక వెబ్సైట్ కాదు, దీంట్లో నెంబర్ ఆఫ్ బుక్స్, మీరు ఎటువంటి సాఫ్ట్ స్కిల్ ఇంప్రూవ్ చేసుకుందాం అనుకున్నా ఈ వెబ్సైట్ ద్వారా నేర్చుకోవచ్చు. అది టైం మేనేజ్మెంట్ అవ్వచ్చు, కమ్యూనికేషన్ స్కిల్స్ అవ్వచ్చు, క్రిటికల్ థింకింగ్ అవ్వచ్చు, ఇండిపెండెంట్ లెర్నింగ్ అవ్వచ్చు. ఇలా ప్రతి సాఫ్ట్ స్కిల్ మీ లైఫ్ని డైరెక్ట్గా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరు టైం మేనేజ్ చేయాలనుకుంటున్నారు, ఆ టైంని ఎలా మేనేజ్ చేయాలి పర్సనల్ లైఫ్లో అలాగే ప్రొఫెషనల్ లైఫ్లో సక్సెస్ అవ్వాలి అంటే కన్ఫామ్గా మీరు ఈ సాఫ్ట్ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. కానీ ఈ సాఫ్ట్ స్కిల్స్ని ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి? నేను మీకు అడ్వైజ్ చేసే best source fifteen minutes A I. ఈ వెబ్సైట్లో మీకు అన్ని రకాల బుక్స్ దొరుకుతాయి. మీకు టైం ఉంటే ఫుల్ బుక్స్ చదవచ్చు, లేదు అనుకుంటే ఈ వెబ్సైట్లో ఉన్న హైలైట్ ఏంటంటే ప్రతి బుక్లో ఉన్న ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ని ఒక సమ్మరైజ్, వన్ పేజ్ సమ్మరైజ్లో ఆ క్రిటికల్ ఇన్ఫర్మేషన్ని మనం ఈజీగా క్యాప్చర్ చేయొచ్చు. లేదా మీ కమ్యూనికేషన్ స్కిల్స్, మీ ఇంగ్లీష్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడంతో పాటు మన లైఫ్ని అలాగే మన మైండ్ యాటిట్యూడ్ని మనకి ఖాళీగా ఉన్నప్పుడు ఎవ్రీడే హాఫ్ అన్ అవర్ ఈ బుక్లో ఉన్న కంటెంట్ని త్రూ ఆడియో మనం వినొచ్చు. విని ఆ స్కిల్స్ని మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు. దానికి నేను రికమెండ్ చేసే best website fifteen minutes A I. ఇక్కడ మీరు అన్ని రకాల బుక్స్ దొరుకుతాయి. నన్ను పర్సనల్గా ఇన్ఫ్లుయెన్స్ చేసింది fifteen minutes secrets success people know about time management. ఈ బుక్ నన్ను పర్సనల్గా చాలా ఇన్ఫ్లుయెన్స్ చేసింది.
Learn to take control of their minutes rather than letting time control them. Whether you feel constantly overwhelmed, struggle with work-life balance, or simply wish to accomplish
నా టైంని ఎలా ప్లాన్ చేసుకోవాలి, ప్రొడక్టివ్గా ఎలా యూజ్ చేసుకోవాలి, అది జర్మన్ లాంగ్వేజ్ నేర్చుకోవటం అవ్వచ్చు, లేదా నా ప్రొఫెషనల్ కెరియర్కి ఉపయోగపడే పిఎంపి సర్టిఫికేషన్ ఎర్న్ చేసుకోవడానికైనా, ఏదైనా సాఫ్ట్వేర్ నేర్చుకోవడానికైనా, అలాగే రీసెంట్గా స్టార్ట్ చేసిన యూట్యూబ్కి ఎలా సక్సెస్ అవ్వాలా యూట్యూబ్లో నేర్చుకోవడానికైనా, ప్రతిదీ ఈరోజు నేను ప్రాపర్గా ఒక ఫుల్ టైం జాబ్ చేస్తూ యాజ్ ఎ ఇన్వెస్టర్గా, యాజ్ ఎ యూట్యూబ్ కంటెంట్ క్రియేటర్గా నా పర్సనల్ లైఫ్ని సక్సెస్ఫుల్గా మేనేజ్ చేయగలుగుతాను అంటే దానికి నాకు ఇండైరెక్ట్గా హెల్ప్ చేసింది ఈ బుక్. ఇది నా లైఫ్ని చేంజ్ చేసింది. సో నేను కూడా మీకు రికమెండ్ చేసేది ఏంటంటే, మీరు కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలో తెలియట్లేదా, ఒక మంచి బుక్ ఈ వెబ్సైట్లో దొరుకుతుంది. ఇక్కడ నెంబర్ ఆఫ్ బుక్స్ ఉంటాయి. మీకు కావాల్సింది, మీకు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్, ఏ సబ్జెక్ట్లో అయితే సాఫ్ట్ స్కిల్ ఇంప్రూవ్ చేసుకుందాం అనుకుంటున్నారో ఆ సబ్జెక్ట్లో ఈ ఫిఫ్టీన్ మినిట్స్ ఏఐ వెబ్సైట్లో అన్ని రకాల కంటెంట్ మీకు ఉంటుంది. ఏ సాఫ్ట్ స్కిల్ అయితే మీరు ఇంప్రూవ్ చేసుకుందాం అనుకుంటున్నారో దాన్ని త్రూ బుక్స్ మీరు ఈ వెబ్సైట్ ద్వారా నేర్చుకోవచ్చు. ఇది చదవటమే కాదు, మీరు వినొచ్చు. చదివే టైం లేకపోతే జస్ట్ సమ్మరైజ్ చేసి ఈ సబ్ ఈ బుక్లో ఉన్న కంటెంట్ని మీరు అబ్జర్వ్ చేసుకోవచ్చు. సో మీరు జర్మనీలో సక్సెస్ అవ్వాలంటే మీరు ఫోకస్ చేయాల్సిన soft skills: communication skills, time management and punctuality, independent learning, critical thinking, adaptability, team work, intercultural competence. ఈ ఎయిట్ సాఫ్ట్ స్కిల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. నేను మీకు ఇందాక రిఫర్ చేసిన వెబ్సైట్లో ఈ ఎయిట్ సాఫ్ట్ స్కిల్స్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలో దాని తాలూకా బుక్స్, బండిల్ ఆఫ్ కలెక్షన్స్ ఈ వెబ్సైట్లో ఉన్నాయి. నేను ఈ సోర్స్ వాడుకోమని చెప్పట్లేదు, కానీ మీ సాఫ్ట్ స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవటంలో మట్టుకి నెగ్లెక్ట్ చేసుకోవద్దు ప్లీజ్. ఈ వీడియో మీకు ఎంతో కొంత వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది అనుకుంటున్నాను. మీరు కనుక ఈ వెబ్సైట్లో మెంబర్ అవ్వాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఈ లింక్ మీరు యూజ్ చేస్తే నాకు కమిషన్ వస్తుంది. So that's up to you. మీకు కనుక రియల్గా ఇంట్రెస్ట్ ఉంది, యూజ్ అవుతుంది అనుకుంటే ఆ లింక్ క్లిక్ చేయండి. దానివల్ల నాకు వచ్చే కమిషన్ మీరు నాకు ఇచ్చే ఒక మోటివేషన్ లాంటి చూస్.